ఒకానొక వీర యోధుడికి ఒక గుర్రం మరియు ఒక ఎద్దు ఉన్నాయి. అతను గుర్రాన్ని ప్రయాణానికి ఉపయోగించేవాడు మరియు ఎద్దును దూర ప్రదేశానికి సామాన్లు చేరవేయడానికి ఉపయోగించేవాడు. యోధుడికి భారం లాగడానికి ఎద్దు ఉపయోగించబడింది. ఒకసారి యుద్ధం విచ్ఛిన్నమైనది. యోధుడు సుదూర ప్రదేశానికి వెళ్లవలసి ఉంది. గుర్రం ఎద్దుతో, ఓయ్ ఎద్దు, నేను యజమానిని దూర ప్రదేశానికి తీసుకువెళ్తున్నాను అని చెప్పింది. దానికి ఎద్దు బదులిచ్చింది, నువ్వు ఎంత దురదృష్టవంతుడివి! నేను చూడు అదృష్టవంతుడిని. నాది సామాన్లు చేరవేసే పని. ఇప్పుడు నాకు ఆ పని లేదు. కాని జరిగింది ఏమిటంటే, యోధుడు బయలుదేరడానికి ముందే యుద్ధం ముగిసింది మరియు శత్రువు లొంగిపోయాడు. ఇప్పుడు యోధుడికి స్థానికంగా చాలా పని ఉంది. బాధ్యత నుండి తప్పించుకోవడానికి చూస్తే అది అధిక భారంతో ముగుస్తుంది.